నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. హర్ష డిజైనర్ బోటిక్, సంప్రదాయ డిజైనర్ నుంచి హర్ష డిజైనర్ బోటిక్ మార్చేసారు.
<laughs> పేరు మార్చేశారు కదా!
అంటే నువ్వు అలా డిజైనర్గా రెడీ అయ్యేటప్పటికి
ఆ! అయ్యో! లాస్ట్ టైమ్ ఏమైంది, మీరు నా- మీరు చాలా బాగా కనిపించారు, నేను చాలా టైర్డ్గా అనిపించానంట.
అయ్యో,
అంటే అందుకే ఈసారి కొంచెం రెడీ అవ్వడానికి ట్రై చేసి.
లాస్ట్ టైం నిజంగా మంచి చీర కట్టుకోలేదండి నేను ఆ రోజు.
ఆహా! లేదు, మీరే డామినేట్ చేశారు లాస్ట్ టైం.
పిల్లలండి వాళ్ళు, నేను డామినేట్ చేయడం ఏంటి?
లేదు.
ఆ రోజు ఎందుకో నువ్వు కొంచెం మ్యారేజ్ హడావుడో ఏదో మొత్తానికి ఎందులోనో హడావుడిగా ఉన్నావు నువ్వు, కొంచెం ఆలస్యం.
ఆ! అలసిపోయినట్టున్నా. ఆ! అవును. అలసట. అవును.
అందులో పిల్లోడు కదా కొంచెం, దానివల్ల.
ఆ! అవును. <laughs> బాగున్నా.
ఎలా ఉన్నాడు బుట్టోడు, బాగున్నాడా?
గుడ్.
సో ఇప్పుడు ఏంటి మనం ఎటువంటి శారీస్ చూపిస్తున్నాం, ఎంత నుంచి ఎంత వరకు ఉన్నాయి?
ఇక్కత్ పట్టు, డబుల్ ఇక్కత్ పట్టు.
ఇక్కత్ పట్టు.
దీంట్లో మనకి ట్విల్ ఇక్కత్ అంటే ఆ, పటోలా అన్- ఆ స్టైల్ ఉన్నాయి మొత్తము.
ఓ అచ్చా,
ఫోర్టీన్ థౌజండ్ నుంచి స్టార్ట్ అయ్యి నైన్టీన్ థౌజండ్ వరకు ఉన్నాయి tag price. Amazing offer twenty percent ఇస్తున్నాను.
ఓ
అంటే వీవర్ నాకు ఆ, తగ్గించి ఇచ్చాడు.
సో
సో అందుకే నాకు ఒక్కసారి ఉండదు కదా పేమెంట్స్, నేను త- తర్వాత తర్వాత తీయడం ఉంటుంది. తను తగ్గించి చేసుకోమన్నాడు, అందుకే నేను కూడా ఆఫర్ ఇచ్చేస్తున్నాను.
ఓకే, మంచి ఆలోచన, బాగుందండి. మనకి ఇప్పుడు చూసేవన్నీ కూడా ప్యూర్ వస్తాయి, ప్యూర్ ఇక్కత్ పట్టు, అలాగే ట్విల్ ఇక్కత్, ఇటువంటి పట్టు మనం చూస్తున్నాము.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఫోర్టీన్ నుంచి ఎయిటీన్ నైన్టీన్ ఆ రేంజ్ వరకు ఉన్నాయి.
నైన్టీన్
మీకు ఫ్లాట్ ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది. మరి వీటికి ఫ్రీ షిప్పింగ్ ఉంటుందా?
ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది డెఫినెట్.
వీటికి ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుందండి. మామూలుగా అయితే టెన్ అడుగుతాను నేను, ఈసారి బంపర్ ఆఫర్గా ఒక్క టెన్.
అంతే.
ప్లస్ ఇంకొకటి ఏంటంటే ఇక్కడ బ్లౌజ్ కూడా మీరు స్టిచ్ చేయించేసుకుని చక్కగా వర్క్ కావాలంటే వర్క్, లేకపోతే ఎలా కావాలంటే అలా మీరు చక్కగా స్టిచ్ చేయించుకుని కూడా తెప్పించేసుకోవచ్చు. ఓకే, ఇంకా స్టార్ట్ చేసేద్దాం.
అన్ని డబుల్ ఇక్కత్స్ అంటే సింగిల్ ఏవి లేవు, అన్ని డబుల్ ఇక్కత్స్. కంచి బార్డర్ స్టార్టింగ్లో కొన్ని అయితే ఆ, ఇవన్నీ ఫిఫ్టీన్ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ ఆ రేంజ్లో ఉన్నాయి.
అచ్చా,
అన్నిటిపైన ఫ్లాట్ ట్వంటీ పర్సెంట్ ఆఫ్ ఈ కంచి పట్టు, ఆ, కంచి బార్డర్స్ పైన.
ఫ్లాట్ ట్వంటీ ఉంది. అచ్చా, చాలా బాగుంది.
సో
మంచి కంచి బార్డరు, మిడిల్ అంతా మనకి ఇక్కత్ వీవింగ్లో వస్తుందండి.
ఆ, హా, ఆ, ఇది బ్లౌజ్, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది.
అచ్చా, ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది.
సారీ అంతే.
ఇంకా వర్క్ బాగోదేమోలే, చీర అంతా ఇంత హెవీ కదా,
ఆ, ఇంక ఇలాగే కట్టేసుకోవాలి. ఇవి ఇలా కట్టుకుంటేనే చాలా బాగుంటాయి.
ప్రశాంతంగా ఉంటుంది, చూసేవాళ్ళు కూడా ప్రశాంతంగా చూస్తారు.
అంతే. ఆ, మొన్నటి వరకు ఇక్కత్ కొంచెం అవుట్డేట్ అయింది, బట్ లాస్ట్ సిక్స్ మంత్స్ నుంచి మళ్ళీ ఇక్కత్ ఫుల్ బూమ్లో ఉంది.
బాగుంది, అందరూ కొంటున్నారు నిజంగా కూడా.
అందరూ కంపల్సరీ కొంటున్నారు.
అంటే మన వీవర్స్కి మనం ఆల్మోస్ట్ చందేరి ఒకటి బాగా ప్రమోట్ చేసాము, గద్వాలు, ఆ తర్వాత కంచి వింటేజ్, బెనారస్, ఇవన్నీ అయిపోయాయి.
అవును. ఉమ్, ఉమ్,
ఈ పోచంపల్లి దగ్గరే కొంచెం స్లో అయ్యాం, కానీ దీన్ని కూడా మనమందరం ముందుకు కదలొచ్చు.
ఉమ్,
ఒక్కొక్క చీర చొప్పున కొనుక్కున్నా కూడా, పోనీ అన్నీ అమ్మాయి ఇవ్వలేకపోయినా వేరే వేరే వాళ్ళు ఇచ్చినా కూడా తీసుకుంటే మనం వీవర్స్కి ఇంకా పని ఇచ్చిన వాళ్ళం అవుతాం.
అవును. ఉమ్, అవును. అవును.
మనం రెండు లక్షల మంది ఉన్నాం, కొంత తక్కువలో తక్కువ ఒక పదివేల మంది మనం ముందుకు వచ్చి కొనుక్కున్నా కూడా ఎక్కడ నచ్చితే అక్కడ ఈఎంఐ దగ్గరే కొనేయండి అని నేను అన్ను.
ఉమ్, అవును. <laughs>
అలా కొనడం వల్ల మనం పోచంపల్లి వాళ్ళకి మళ్ళీ మనం వర్క్ ఇచ్చిన వాళ్ళం అవుతాం.
డెఫినెట్గా ఈ past four months five months నుంచి అయితే చాలా ఇక్కత్స్ బాగా అడుగుతున్నారు.
బాగా ఎందుకంటే ఇప్పుడు ఇది కొంచెం లైట్ తీసుకొచ్చారు.
బాగా కొంటున్నారు. హ్మ్.
ఇదివరకు బరువు ఉండేది కొద్దిగా, అప్పుడు పెద్ద ఇష్టపడే రంగులు కూడా ఏదో కొట్టొచ్చిన ఎరుపు, కొట్టొచ్చిన ఆకుపచ్చ అలా ఉండి, ఇప్పుడు అలా లేదు, మంచి కలర్ కాంబినేషన్స్ వస్తున్నాయి.
అవును. అవును. హ్మ్. హ్మ్. డిజైన్స్ కూడా సెకండ్ జనరేషన్ వచ్చింది కాబట్టి వీవింగ్‌లో మనకి కొంచెం లేటెస్ట్ వస్తున్నాయి.
ఆ పాత వదిలే కదా,
అవును. ఆ! ఇంతకుముందు రెండు, మూడు డిజైన్సే ఉండేవి. ఇప్పుడు చాలా వస్తున్నాయి దీంట్లో గూడా.
చాలా వచ్చాయి, బాగుంటున్నాయి. ప్లస్ బిజినెస్ మీటింగ్స్ అవన్నీ మంచి పోస్ట్లో ఉన్నవారు కూడా మీరు ఇలా కట్టుకోవచ్చు.
హ్మ్.
ఏదైనా చైర్మన్, సీఈఓ ఆ పోస్ట్లో ఉన్న వాళ్ళు కూడా ఏదైనా మీటింగ్స్కి వెళ్తున్నప్పుడు క్లాస్ లుక్ ఇచ్చే శారీస్ ఇవి. అంటే కొనండి అని అన్నానని పట్టు చీర బలవంతం కొనుక్కోమని నేను అంటలేదు. మీకు ఒక పట్టు చీర ఐడియా ఉంటే మీరు ఈ వీవర్స్కి సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. ఇది కూడా చాలా బాగుంది.
కానీ ఆంటీ మన వీడియోస్‌లో పట్టు చీరలకున్నంత క్రేజ్ ఫ్యాన్సీకుండదు.
అవును, పట్టు బాగా కొనుక్కుంటున్నారులే అందరూ కూడా.
ఆ! పట్టు అయితే అసలు చాలా.
ఇప్పుడు మనం ప్యూర్ అవన్నీ కూడా అవేర్నెస్ తీసుకొచ్చేసి ఫస్ట్లో అందరం తప్పు తప్పులు తడక పడ్డాం, వాళ్ళు కొనడం తెలియకో లేకపోతే నాకు చెప్పకో అలా ఇబ్బంది పడ్డాం.
అవును. అవును. అన్ అవును. అవును.
కానీ నెమ్మది నెమ్మదిగా తప్పులను అధిగమించుకుంటూ ఆ తప్పులన్నీ కూడా తెలుసుకుంటూ ప్యూర్ ఎక్కడ దొరుకుతుందంటే అక్కడ దాకా వీళ్ళు వెళ్ళడం, వీళ్ళు నా కోసం తేవడం, నేను మీకోసం అందించడం. ఇప్పుడు ఏంటి, ఓ పదివేలు పెట్టి చీర కొనుక్కున్నాం అంటే డెఫినెట్గా అది ప్యూరు ఖచ్చితంగా మన ఒంటి మీద ఉంటుంది. హాయ్, ముందు నేను కూడా కట్టుకున్నాకే దాన్ని ఎక్కువ ప్రమోట్ చేస్తాను.
అంతే. <chuckles> అసలు డిజైన్స్ ఈసారి
ఇది చాలా బాగుంది కదా. ఇదైతే వాళ్ళ ప్రొఫెషన్ బట్టి సాఫ్ట్వేర్లో కూడా పెద్ద పోస్ట్లో ఉన్నవాళ్ళు వాళ్ళు హాయి డైరీ కట్టుకోవచ్చు.
ఆ! అవును.
ఇది అంత బాగుంది చీర. ఎంతవరకు ఉంటుందమ్మా ఇది?
ఇవన్నీ ఫిఫ్టీన్ థౌసండ్, ఫోర్టీన్ థౌసండ్ ఆ range.
అంతే
Fourteen thousand four fifty tag price.
అది. దీని మీద మళ్ళీ మీకు twenty percent discount.
Twenty percent twenty.
ఇది కంచి బోర్డర్.
Kanchi borders ఇవి.
పిల్లలకి హాఫ్ శారీగా కూడా వెళ్ళొచ్చు ఇది కదా.
ఆ!
పిల్లలు ఉంటే I mean పెళ్లి కూతురు అట్లా ప్లాన్ ఉన్నవారు హాఫ్ శారీగా వెళ్ళొచ్చు,
హ్మ్. ఇప్పుడు థీమ్ వైస్ అని అందరు కలిసి కొనుక్కుంటున్నారు. బా ఒక ఈవెంట్‌కి అట్లా కట్టుకోవడం చాలా బావుంటున్నాయి.
చేసుకోవచ్చు.
ఆ!
ఇప్పుడు ఎందుకంటే ఇన్స్టాలు యూట్యూబ్లో వచ్చిన తర్వాత ఎవరికి వాళ్ళే స్టారు, ఎవరికి వాళ్ళే రీలు, ఎవరికి వాళ్ళకే వ్యూస్లు.
ఆ!
ఒకప్పుడు రెడీ అయితే ఒక సెలబ్రిటీ ఎవరో చేస్తేనే మనం చూసి కుట్టించు.
<laughs> అవును. అవును.
ఇప్పుడు అలా లేదు, ఎవరు ఎవరికి నిజంగా ఇది ఒక ప్లాట్ఫామ్ మంచిది.
అవును. ఫంక్షన్స్‌లో గూడా ఎవరి ఫంక్షన్ అర్థం అవ్వట్లేదు.
ఎవరి ఫంక్షన్ వాళ్ళది ఒక హైలైట్గా చేసేస్తున్నారు, భలే ఉంటున్నాయండి.
<laughs> కాదు. ఎవరు పెళ్లి కూతురో అర్థం అవ్వట్లే.
పెళ్లి కూతురు తొక్కకూడదులే మరి చెప్తావు, కాస్త పెళ్లి కూతురుని వదిలేసి మిగతా వాళ్ళు రెడీ. పెళ్లి కూతురు పెళ్లి కూతురు వాళ్ళ అమ్మ వాళ్ళ అత్తగారు ఉంటారు కదా, వాళ్ళు వదిలి వాళ్ళు చూసి మీరు రెడీ అవ్వండి దయవుంచి కదా.
<laughs> <laughs> కానీ అలా లేదు.
నువ్వు మీ చెల్లెలు పెళ్లిలో మీరు ముగ్గురు వడ్డాణాలు, మీరు ముగ్గురు హారాలు ఒకటే నగలు పెట్టారు.
అందరూ.
కాసేపు ఎవరెవరో నాకు అర్థం అవ్వాల. కొంచెం నాజుకున్న పిల్ల పెళ్లి కూతురా పల్లకీలో కూర్చుందని అనుకున్నారు అంతే కదా. సో కొంచెం పాపం వాళ్ళకి మంచి ఈవెంట్ కదా, వాళ్ళకి వదిలేద్దాం.
<laughs>
ఇవి మనము ఎవరింటికైనా మ్యారేజెస్కి వెళ్ళినప్పుడు కట్టుకోవడానికి కూడా చాలా బాగుంటాయి.
గెస్ట్‌లకి బావుంటాయి. చాలా.
అలాగా కొన్ని కొన్ని సెలెక్ట్ చేసుకుని ఆ ప్రకారం కడితే బాగుంటుంది.
అవును. కంపల్సరీ వార్డ్‌రోబ్‌లో ఒకటి ఉండాల్సిందే.
అవును, నెక్స్ట్
ఫిఫ్టీన్ థౌసండ్ టూ ఫిఫ్టీ ఇవి. Twenty percent off.
Twenty percent off. ఇది కూడా ఎక్సలెంట్ ఉందండి. దీనికి బ్లౌజు మనకి ఫుల్ ఇక్కత్ వీవింగ్ తోటి వచ్చింది.
పటోలా. హ్మ్.
ఇంకా అదే బ్లౌజ్కి మీరు వెళ్ళిపోవచ్చు. మంచి కంచి బోర్డరు, ఆనియన్ పింక్ అలా వస్తుంది కలర్.
నెక్స్ట్ కలర్, ఇది వీవింగ్ కూడా చాలా కష్టం అండి. వీళ్ళకి నిజంగా మనం సపోర్ట్ ఇవ్వాలి.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే నేను ఇది వీవింగ్ దగ్గరికి నేను వెళ్ళినప్పుడు చూశాను హర్ష, అదేదో చేసి మొత్తానికి చుట్టి
అవును. ఫస్ట్ డై చేసి తర్వాత వీవ్ చేస్తారు. థ్రెడ్స్ అన్నీ డ ఆ!
వీ అలా చేస్తారు. ప్లస్ నీకు మగ్గానికి అమర్చుకునే ప్లేట్స్ కూడా చాలా, అదైతే చూపించాడు ఆయన మొత్తం.
అవును.
ఇదంతా రావాలంటే ఇన్ని దారాలు దాన్ని ఎక్కించాలండి. ఆ చక్రంలో ఏదో ఉంటుంది, అది ఎక్కించిన తర్వాత అప్పుడు ఈ చీర తయారవుతుంది.
హ్మ్.
చాలా కష్టం పాపం.
పోచంపల్లి మా ఫ్రెండే వీవర్ యాక్చువల్‌గా.
ఓ
సో, వాళ్ళ డ్యాడీది తిను తీసుకున్నాను.
ఆహాహా, అవును, చాలా కష్టం.
ఆహ్, చాలా కష్టమే. చాలా కష్టం. మనం పటోలా టెక్నికే సేమ్.
ఓ రోజు చూపిద్దాంలే మంచిగా మంచిగా చేసి వాళ్ళ కష్టం ఏంటనేది చూపించు.
ఆ! తీసుకెళ్తాను నేను ఎప్పుడన్నా. వాళ్ళ ఇంట్లోనే మగ్గాలుంటాయి.
అవును తప్పకుండా.
హ్మ్.
ఇది కూడా, ఇది నిజంగా వీవింగ్ కష్టం అండి. కంచిలాగా రేటు పెరగలేకపోయాయి మన పట్టే కానీ కంచిలాగా మనం రేటు పెంచలేకపోయాం.
హుహు. హ్మ్. హ్మ్.
సరే, ఇంకా పాపం వాళ్ళు కరోనా టైంలో ఏమైపోయిందంటే ఓపెన్ అయిపోయింది రేటు, దాని వలన పాపం వాళ్ళు తక్కువకే అది కంటిన్యూ అవుతూ వచ్చారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనం ఎంత ఎంకరేజ్ చేస్తే అంత వర్క్ వాళ్ళకి వస్తుందండి.
అవును.
నెక్స్ట్ ఇంకా కొత్త వస్తాయి, మంచి మంచి డిజైన్స్ వస్తాయి.
ఆ! అసలు ఇంతకు ముందు ఇలాంటి కలర్స్ వచ్చేవే కావసలు ఇక్కత్‌లో.
లేవు
ఇప్పుడైతే
ప్లస్ బరువు కూడా ఉండేది, నా దగ్గర కూడా ఉంది.
అవును.
ఇప్పుడు ఎంత లైట్ వెయిట్ కదా, హాయిగా కట్టుకోవచ్చు అమ్మాయి,
లైట్ వెయిట్. అండ్ ఇది మంచిగా జనరేషనల్ నెక్స్ట్ రెండు జనరేషన్స్‌కి ఇచ్చినా పాడవ్వదు ఈ చీర.
పాడవదు అస్సలు పాడు.
అస్సలు పాడవ్వదు.
ఇప్పుడు తీసుకుని మీ అమ్మాయికి తర్వాత పర్నీళ్ళు కుట్టించవచ్చు పిల్లలకి ఒక పదేళ్ల తర్వాత.
ఆ! అవును. దీంట్లో సీకోలు రాలేవు. పవర్ లూమ్ రాలేవు.
రాలేదు దేవుడి దేవుళ్ళు ఇందులో రాలేదండి.
అస్సలు రాలేవు.
ఇదే ఇంకా ఈ క్వాలిటీ, ఇంకా కొత్త కొత్త డిజైన్స్ ఇవి ఇంకా రావాలంటే పోచంపల్లి నేతను మనం ఆదుకోవాల్సిన అవసరం ఉంది.
హ్మ్.
అందరం తరోటి కొన్నా మనవంతుగా మన ఛానల్ నుంచి మనవంతుగా కూడా ఒక్కొక్కటి కొనుక్కున్నా వాళ్ళకి సపోర్ట్ చేసిన వాళ్ళం అవుతాం.
అంతే.
ఇది కూడా చాలా బాగుంది కదా,
ఫిఫ్టీన్ థౌసండ్ టూ fifty twenty percent off.
Twenty percent.
హ్మ్.
అసలు బార్డరు చాలా బాగుంది,
హ్మ్. చాలా డిఫరెంట్ షేడ్స్ వచ్చాయి. Different grey colours.
చాలా అందమైన కలర్స్ వచ్చాయి. ఎవరికి ఎలా కావాలంటే అలా ప్లాన్ చేసుకోవచ్చు. మీ ఇంట్లో శుభకార్యం ఉంటే ఒక పోచంపల్లి ఉండి, అలాగే ఒక గద్వాలు, ఒక మంగళగిరి, ఒక వెంకటగిరి, అట్లా ముందు మన స్టేట్లో తయారైన తీసుకోండి.
హ్మ్. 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 హ్మ్.
ఫైనల్గా కంచికెళ్ళండి, అంతే కదా.
<chuckles> అంతే.
మరి మన రాష్ట్రంలో కూడా బోళ్ళు ఉన్నాయండి, చేయి తిరిగిన నేతన్నలు ఉన్నారు.
ఆ! చాలా ఉన్నాయి. ఆ!
ఎంత బాగుంది చీర. సుముహూర్తం టైంకి కూడా మీరు ఇది తెలుపు ఎరుపు ఇది వాడచ్చు, కంచి బదులు ఇది వాడుకోవచ్చు
ఆ! అసలు గద్వాలకొచ్చినంత క్రేజ్ కూడా పోచంపల్లికి రాలేదెందుకో.
కదా చాలా.
హ్మ్.
ఎందుకంటే దీన్ని కొంచెం వెనక పెట్టాము.
హ్మ్.
సో ఇది ఇది కూడా కాన్సర్న్. మనం తలుచుకుంటే ఒక పాటూరు పిలిపించినప్పుడు అందరూ వెళ్ళారంటే పాటూరు కొన్నారు, ఆమె ఎంతో హ్యాపీగా ఉన్నారు, ఎంతోమందికి వర్క్ దొరికింది.
హ్మ్.
అలాగే చందేరి వీవర్స్ వచ్చి చెప్తున్నారు. అలా ప్రతి చోట కూడా మనం మన గురించి తెలుస్తోంది. అలాంటప్పుడు మనం ఇది కూడా ఎంకరేజ్ చేసి మన నేతని మనం ఇంకా వెలుగులోకి తీసుకొద్దాం. చాలా ఎమోషనల్ అయిపోయింది. నెక్స్ట్ చీరలకి వెళ్దాం.
<laughs> ఆ!
నెక్స్ట్ గంగా జమున బార్డర్ కదా,
గంగా జమున బోర్డర్ ఒక్కటే సారీ ఉందంటీ.
ఒకటే వచ్చిందా?
ఆ! ఒక్కటే వచ్చింది. యాక్చువల్‌గా ఇది చాలా నేను ఇంకోటొచ్చింది నేను తీసుకున్నాను.
అదే
ఇదొకటొచ్చింది.
నేను అనేది వదిలేయాలండి మనిషి.
<laughs>
మనం అంటే మనం అంటేనే అందరికీ మంచి చీరలు వస్తాయి.
అంటే ఆ!
ఈ పిల్ల డే వన్ నుంచి కూడా ఎక్కడ కొన వాళ్ళ ఆయన చెప్తాడు, ఎక్కడ కొనడానికి వెళ్ళా నేను ఫస్ట్ నేను నేను మానేయమ్మా మనవాను.
అంటే <laughs> ఆ!
ఇది ఎంత బాగుంది మరి, నువ్వు తీసేసుకుని నేనంటే ఎలా మరి?
ఇది బ్లౌజ్. ఆ! అంటే మనం బా కట్టుకుంటేనే కదా!
అదొక స్వార్థం.
బా దొరక ఆ!
సరే కానీ లేదోటి ఇంకా అంటే నీ ఏజ్ వాళ్ళు కూడా కట్టచ్చు.
అంతే. ఇది బ్లౌజ్. ఆ! చాలా బావుంటది. ఇలా ప్లెయిన్ వచ్చి బ్లౌజ్ ఇలా వస్తే వెరీ ట్రెండీగా అనిపిస్తదని నేను ట్రై చేద్దామని తీసుకున్నాను. స్టిచ్చింగ్ ఇంకా అవ్వలేదు.
చాలా బాగుందండి. అంటే మనం సాధారణంగా పెద్దవాళ్లే అని అనుకుంటాము, కానీ పిల్లలు కూడా దాన్ని బ్లౌజ్ డిజైన్ చే బ్లౌజ్ ఎలా కుట్టించుకున్నావు అప్పుడు?
High neck ఆహ్, బ్యాక్ హై, ఫ్రంట్ డీప్ పెట్టించుకున్నాను.
high neck పెట్టించావు. ఓ
సో, ఇది ఎక్కువ కనిపిస్తది కాబట్టి. దివాళీ టైంకి ఆ!
అదే వేస్ట్ అవ్వకుండా నేత అంతా ఉండేలాగా ఇది హైనెక్కే బెటర్.
హ్మ్. బావుంటది. అవును.
ఎవరు కుట్టించుకున్నా గుర్తుపెట్టుకోండి ఇలాంటి చీరలు.
అలాగే బావుంటది. హ్మ్. హ్మ్.
ఇలా మీకు బ్లౌజ్ వచ్చినప్పుడు హై నెక్ పెట్టించుకోండి, అప్పుడు మనకి పట్టు అంతా కూడా ఉంటుంది, క్లాత్ వేస్ట్ అవ్వదు.
హ్మ్. కనిపిస్తది కాబట్టి బావుంటది.
ఇది ఎంతవరకు ఉందమ్మా?
ఇది అంతే fourteen thou fifteen thousand six fifty twenty percent off.
అంటే ఇంచుమించు మూడు వేల పైన తగ్గుతుంది.
ఆ! చాలా తగ్గుతుంది. మీకు ట్వెల్వ్ థర్టీన్లోనే వచ్చేస్తున్నాయి.
నెక్స్ట్ సార్
డబుల్ వార్ప్, అన్ని డబుల్ వార్ప్, ఆహ్, ప్యూర్ హ్యాండ్లూమ్స్.
డబల్ వారు. ఇది కూడా బాగుంది.
ఇది సేమ్ అదే కాన్సెప్ట్, కాకపోతే గంగా జమున బార్డర్ కాదు.
గంగా జమున బార్డర్ కాదు, ఇంకొక వెరైటీ గమనించావు లేదో, ఇది మిడిల్లో మనం వర్క్ చేయించుకోక్కర్లేకుండా ఇచ్చారు కదా.
ఆ! కంచి బార్డర్‌లా. వీవ్ వచ్చింది. ఆహా! అస్సలు ఏం చేయించు బ్లౌజ్ అంతా ఇలా వచ్చింది. సో, ఇంకేం అక్కర్లేదు. ఇలాగే కుట్టించుకోవాలి.
చాలు. ఇది కూడా చాలా బాగుందండి, కొత్తగా ఉంది.
ఆ! కొంచెం కంచి పట్టు స్ట్ చీర స్టైల్‌లో ఉంది.
అవును, ఇదైతే ఇంకా అసలు నెక్స్ట్ లెవెలే, ఇంకా అంత బాగుంది ఇది కదా.
ఇది కూడా అదే కాన్సెప్ట్. ఆ! ఇది కూడా అదే కాన్సెప్ట్.
మిడిల్లో ఇది లైట్ కలర్ ఇచ్చారు, దాని వలన చీర అందం బాగా వచ్చింది.
హ్మ్. And purple full ikat blouse.
బా అసలు మామూలుగా లేదండి చీర.
చాలా బావుంటది.
నేను ఒక షోరూమ్ ఓపెనింగ్ కట్టాను కదా, ఆల్మోస్ట్ ఆ టైప్ ఉన్న శారీ ఇది.
ఆ! అవును.
మీకు కావాలనుకుంటే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు.
పటోలా స్టైల్. పటోలా స్టైల్.
పటోలా స్టైల్ అది.
ఆ!
మధ్యలో మీరు కావాలంటే ఎంబ్రాయిడరీ చేయించుకోవచ్చు తర్వాత, ప్లెయిన్ కట్టుకుంటే ఇలా చాలా కూల్గా ఉంటుంది.
ఆ! అవును. ఇంకా బావుంటది ఆంటీ. ఇలా బావుంటది. హ్మ్. చాలా క్లాసీగా ఉంటది ఇంకా.
అవును.
హడావిడి లేకుండా.
నెక్స్ట్ ఇది కూడా బాగుంది, మిడిల్లో చిన్న బుటీ స్టైల్ వచ్చింది.
ఆ! ఇది హ్మ్. ఇది కూడా అదే కాన్సెప్ట్.
కానీ అద్భుతమైన నేతమ్మ, అసలు ఎలా వాళ్ళు దారాలతోటి చీర నేస్తారో కానీ చాలా బాగుంది.
అసలు ఆ కౌంట్ డై చేసి, డై చేసిన థ్రెడ్‌ని ఒక ప్లేస్‌లోకి తేవడమే అసలు మెయిన్‌గా.
గొప్ప విషయం కదా. ఏదో ఒక కలర్ లాగేయడం అంటే అది వేరు, అది కా ఇది నిజంగా కష్టమైన నేతటండి, ఇది చాలా కష్టమైన నేతంట.
ఆ! ఆ! ఎగ్జాక్ట్‌లీ. చాలా టైమ్ టేకింగ్ గూడా.
ఎంత ఉంది అది?
ఫోర్టీన్ థౌసండ్ త్రీ ఫిఫ్టీ అంతే.
అదే ఇంచుమించు ఆ రేంజెస్లో ఉన్నాయి.
ఆ! అంతే.
ప్రతి చీర కూడా మీకు flat twenty percent discount ఉంది, ఫ్రీ షిప్పింగ్ ఉంది.
Twenty percent off. హ్మ్. Free shipping.
ఇది బాగుంది,
ఇది యాక్చువల్‌గా ఇది మేమిద్దరం క ఫ్రెండ్ అన్నాను కదా! ఇద్దరం కలిసి ఏదో అనుకున్నాం గానీ ఏదో వచ్చింది. కానీ బా వచ్చింది.
బాగా వచ్చింది.
డిజైనర్ వచ్చింది. ఇది బ్లౌజ్.
ఇవి కాన్సన్ట్రేషన్ చెయ్యొచ్చు నువ్వు కదా, బాగుంది.
ఆ! యాహ్! ఇది ట్రై చేయొచ్చు.
ఎందుకంటే పట్టు ఒక అకేషన్కే కట్టగలుగుతాం, ఇదైతే వేరే డైలీగా అంటే పని మీద కట్టడానికి దానికి బాగుంది
అవును. ఆ! జీరో జరీ కొంచెం పట్టు ఇక్కత్లా కాకుండా డిజైనర్.
డిజైన్గా, చాలా బాగుంది ఇది కూడా.
హ్మ్. అట్లొచ్చింది. అంతే ఫిఫ్టీన్ థౌసండ్ దగ్గర
ఫిఫ్టీ దీని మీద మళ్ళీ మనకి ఫ్లాట్ ట్వంటీ పర్సెంట్.
ట్వంటీ పర్సెంట్.
ఇది కూడా కలర్ చాలా బాగుంది, ఒక్కటే పీస్ ఉంది, క్లాస్ లుక్ అంతే.
ఒకటే వచ్చింది. ఎక్స్పెరిమెంటల్ పీస్.
నెక్స్ట్ వస్తాయి.
వస్తాయి.
ఇది కూడా బాగుందండి, చిన్న బార్డరు, పళ్ళు అంతా మనకి పటోలా స్టైల్ ఇచ్చారు. ఈ మిడిల్లోనేమో ఇక్కత్ వీవింగ్ ఇచ్చారు, ప్లెయిన్ బ్లౌజ్, ఒక బ్లాక్ బీడ్స్.
ఇకత్ వీవింగ్, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది.
మనలాంటి వాళ్ళు అయితే కొంచెం హెవీగా బ్లాక్ బీడ్స్ కొంచెం నెక్ కోసం అలాంటివి వేసుకోవచ్చు, పిల్లలు అయితే సింపుల్గా చాలు.
అంతే. ఉమ్. చాలు, ఇంకేం అక్కర్లేదు. Fourteen thousand four fifty, twenty percent off.
దాని మీద మళ్ళీ మీకు రెండు వేల ఎనిమిది వందల పైన తగ్గుతుంది.
అంతే.
ఇది ఎంత బాగుంది సారీ కదా.
టిష్యూ బార్డర్ వచ్చింది.
అచ్చా, టిష్యూ బార్డర్, టిష్యూలో హ్యాండ్స్కి వచ్చి పట్టు బ్లౌజ్.
ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది.
ఇది అసలు నెక్స్ట్ లెవెల్ అండి చీర,
పట్టు బ్లౌజ్ వస్తుంది. ఈవినింగ్ ఫంక్షన్స్కి చాలా బాగుంటుంది ఇది.
క్లాస్ లుక్ ఉంటుంది.
ఆ,
ఇలాంటి పర్ల్స్ ఈ కలర్లో ఉండేటట్టుగా ఏమైనా చూసుకుని వైట్ కాకుండా వేసుకుంటే చాలు.
అవును. మొన్న మీరు ఏదో షూట్కి వేసుకున్నారు పర్ల్స్, అవి బాగుండే, దీని మీద సెట్ అవుతాయి.
బాగున్నాయా? చీర కొనుక్కుంటా అయితే.
ఆహా, కొనుక్కోండి. Fourteen thousand six fifty.
ఇది కూడా బాగుంది,
ఇది కూడా పటోలా పళ్ళు వచ్చింది, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది.
చాలా అందంగా ఉన్నాయండి చీరలు. అంటే ఫస్ట్ చూసినవన్నీ ట్రెడిషనల్ లుక్, మీకు బార్డర్ ఉండాలి, మేము అంత అమౌంట్ పెట్టుకుంటున్నాం అలా అనుకునేవారికి ఆ చీరలు.
ఉమ్, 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 ఉమ్,
లేదు పట్టు ఇంపార్టెంట్ మాకు జరీలు అవి కాదు అని అనుకునేవారు ఇలా వెళ్ళిపోవచ్చు.
ఉమ్. అండ్ ప్రైస్ కూడా ట్వెల్వ్ థౌజండ్ ఆ రేంజ్కి వచ్చేస్తున్నాయి.
ఇది కూడా బాగుంది,
ఇదైతే only twelve thousand four fifty.
హ్యాపీ కదా, బ్రహ్మాండంగా వస్తుంది చక్కగా మీకు. ప్లస్ మళ్ళీ ఫ్రీ షిప్పింగ్ ఉంది. కానీ ఇక్కత్తులో మనం రెగ్యులర్ చూసినవి కాదు, చాలా కొత్తగా ఉన్నాయి.
ఆహా. ఆ, ఆ,
ప్రతి చీర కూడా బాగుంది. ఇది ఎంత బాగుంది అసలు. ఇది సంబల్పూర్ పట్టు స్టైల్లో వీవింగ్ ఇచ్చుకొచ్చారు.
ఆ, అవును.
కొంచెం ఒరిస్సా, మన పోచంపల్లి, తర్వాత పటోలా ఇవన్నీ ఒకలానే ఉంటాయి ఆల్మోస్ట్
ఉమ్. మన రాజ్కోట్ పటోలా టెక్నిక్, ఇక్కత్ పటోలా టెక్నిక్ ఒకటే అంటే ఒకటే, కాకపోతే వాడే ఫ్యాబ్రిక్ వేరు.
ఒకటే. కొంచెం మారుతుంది
కానీ ఆ, అది ఇంకా ఎక్స్పెన్సివ్, అందుకే సిల్క్ వల్ల అస్సలు రాదు.
కొంచెం, అసలు తక్కువలో రాదు అది, ఏదో మా మాదిరిగా ఉంటుంది. ఇక థర్టీ థౌజండ్ ఇలా ఉన్న చీర థర్టీ థౌజండ్ ఉంటుందండి.
థర్టీ థౌజండ్ మినిమం. ఇది బ్లౌజ్.
అంటే ఆ ఫ్యాబ్రిక్ కట్టేవాళ్ళు అది అంత వద్దనుకునేవారు ఇలా వెళ్ళిపోవచ్చు.
ఇప్పటి నుంచి ఈ చీర నుంచి అన్ని జీరో జరీ, నో జరీ, మన లేవు.
ఆహా, జరీ లేవు ఇంకా. సో ఓకే, అన్నీ కూడా వితౌట్ జరీతోటి మనకు పటోలా స్టైల్లో వచ్చాయండి.
పటోలా స్టైల్ మొత్తం అన్ని. ఉమ్, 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 ఉమ్,
కంప్లీట్ లైట్ వెయిట్. వీటి మీద ఫ్లాట్ ట్వంటీ ఉంది, ప్లస్ ఫ్రీ షిప్పింగ్ ఉంది.
ఉమ్, ఉమ్,
అలాగే ఇక్కడ బ్లౌజులు డిజైన్ చేస్తారు, అలాగే తను స్టిచ్ చేయించేస్తుంది కాబట్టి మీరు ఏమైనా ఒకవేళ బిజీ, మాకు వర్క్స్ ఉన్నాయి, ఖాళీ లేదు అని అనుకున్నవారు చక్కగా ఇక్కడే మీరు స్టిచ్ చేయించేసుకుని పీకో ఫాల్ అన్నీ చేయించుకుని చీర మీరు కొరియర్ చేసేసుకోవచ్చు.
ఉమ్, ఉమ్, ఉమ్.
Next saris
Blue and green combination, rare combination. పళ్ళు అండ్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది.
కూల్ శారీస్ కదా,
ఫిఫ్టీన్ థౌజండ్ రేంజ్, ట్యాగ్ ప్రైజే, ట్వంటీ పర్సెంట్ ఆఫ్.
అవును చాలా బాగుందండి. మనకు పటోలా స్టైల్ ఇప్పుడు ఇవన్నీ కూడా పటోలా.
ఇవన్నీ పటోలా స్టైలే. అంటే ఇప్పుడు పటోలా అంత ఎక్స్పెన్సివ్ ఎందుకు, మేము ఒకటేసారి కట్టుకుంటాము అనుకునే వాళ్ళకి ఇది చాలా యాప్ట్.
అవును చాలు.
అండ్ మళ్ళీ తక్కువకి వస్తున్నాయి.
పటోలాకి దీనికి తీసిపోయింది ఏముందండి, ఇది మన వాళ్ళు తయారు చేస్తారు, ఇదే కడదాం అంతే కదా.
అంతే. ఆ, అంతే. ఆ, ఈ బార్డర్స్ అయితే ఇంకా ఎగ్జాక్ట్ పటోలా బార్డర్స్.
అవును ఇదైతే నెక్స్ట్ లెవెల్, ఎంత బాగుందో రాయల్ బ్లూ, చాలా బాగుంది శారీ.
ఇది బ్లౌజ్. <chuckles>
అంటే లైట్ ఇష్టపడే వాళ్ళు ముందు చీరలకు వెళ్ళిపోవచ్చు, లేదు కొంచెం మేము బ్లూ బాగా, ఇది బాగా ఎవరు కట్టినా కూడా బాగా కనబడుతుందమ్మా.
ఆ! దీన్ని కొంచెం క్రీమ్ బేస్‌లో బ్లౌజ్ చేయించుకుంటే ఇంకా కొంచెం పటోలా స్టైల్‌లోనే ఉంటది.
ఓ అట్లా వేసుకుని ఏదైనా చిన్నగా బీడ్స్లో వేసుకుంటే చాలు.
సేమ్. ఆ! అంతే.
అలా టిప్స్ కూడా చెప్పాలి.
ఇవన్నీ సిక్స్టీన్ థౌ ఫిఫ్టీన్ థౌసండ్ రేంజ్, అన్నిటిపైన ట్వంటీ పర్సెంట్ ఆఫ్.
నెక్స్ట్ ఇది కూడా బాగుంది,
ఇది బ్లౌజ్.
మంచి కలర్ కాంబినేషన్ అండి. చాలా చీర ఎంత దూరాన్ని ఉన్నా కూడా మీ చీర ఏంటనేది చెప్పేస్తుంది, అంత బాగుంది డిజైన్, చాలా బాగుంది.
హ్మ్. హ్మ్.
ఇందులో దేవుడి దగ్గర ఇప్పటి వరకు ఏంటంటే మన పవర్ రూమ్ రాలేదు కాబట్టి హాయిగా మీరు చక్కగా అయినా మంచి బడ్జెట్లో వస్తారు.
రాలేదు. అవును. మంచి అసలు ఆఫర్ అంటే ఎంతో డబుల్ ఇక్కత్స్ ఈ ప్రైస్‌లో.
ఈసారి అన్ని కొత్త మోడల్సే వచ్చాయి కాబట్టి నచ్చిన వెరైటీ ఒకటి కావాలంటే ప్లాన్ చేసుకోవచ్చు.
ఆ! అంతే. లాస్ట్ టైమ్ మనం ఆల్రెడీ ఇక్కడ చేసినప్పుడు చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది నాకు.
ఓ ఇప్పుడు కొంటున్నారు.
అ అది మైండ్‌లో పెట్టుకొని నేను ఇంకా కొత్త మోడల్స్ తెచ్చాను.
అవును, కొంచెం మళ్ళీ ఇది ఇంట్రెస్ట్ చూపిస్తున్నారంటే అదే చెప్తున్నాను కదా, మళ్ళీ మనందరం ఒక్కొక్క చీర చొప్పున తీసుకున్నా కూడా నేతన్నకి మనం ఎంతో ప్రోత్సహించిన వాడు అవుతాం.
ఆ!
అంటే మన ఛానల్ ద్వారా ఒక మంచి పని మనం చేయాలి అంతే. ఇది కూడా చాలా బాగుంది, మామూలుగా లేదు చీర.
అసలు ఈ చీర చూడండి ఎంత బావుందో. బేబీ పింక్ అండ్ బ్లాక్, పల్లు కూడా ఎంత నీట్‌గా వీవ్ చేశారో. బ్లౌజ్.
పళ్ళు కూడా చాలా క్లాస్గా ఉంది, ఎక్కడా హెవీ లేదు చీరలో.
హ్మ్. చాలా బావుంది. అస్సలు.
నెక్స్ట్ కలర్ అయితే తీసుకోకపోతే మనకు నష్టం అన్నట్టుగా ఉంది
<laughs> ఆ! నా కలర్స్.
కదా, తీసుకోకపోతే మిస్ అయిపోతాం మనకి అన్న రేంజ్లో ఉందండి ఈ చీర. మంచి లైట్ కలర్, ప్లెయిన్ బ్లౌజే వస్తుందేమో నాకు తెలిసి.
యాక్చువల్లీ లేదా ఆంటీ, దీనికి బ్లౌజ్ ఇయ్యలేరనుకుంటా.
ప్లెయిన్ కాదు, అదిగో ఇది బ్లౌజు, అదే బ్లౌజ్.
మర్చిపోయాను. ఇదేనా? అయితే రన్నింగ్ వచ్చినట్టుంది. ఆ! రైట్.
లేలే స్టార్టింగ్లో వచ్చింది అది బ్లౌజు.
అవునవును. ఆ! పల్లు లాగా బ్లౌజ్ వచ్చింది. రైట్.
చీర అంతా ఇలా వస్తుంది, మంచి లైట్ కలరు, అసలు నెక్స్ట్ లెవెల్లో ఉందండి చీర, చాలా బాగుంది.
ఆ! అంతే.
ఇక్కడ వరకు ఏంటంటే మీకు వితౌట్ బార్డర్ తోటి వచ్చాయి ఈ శారీస్ మీద మీకు ఫ్లాట్ ట్వంటీ ఉంటుంది కాబట్టి మీరు నచ్చిన చీర ఏదైనా ప్లాన్ చేసుకోవచ్చు.
అన్నీ హ్మ్. ట్వంటీ పర్సెంట్.
ఎంత పడుతుంది ఏంటన్నదాన్ని కూడా అమ్మాయి చెప్తుంది.
హ్మ్.
సో మీరు హాయిగా నచ్చిన శారీకి మీరు వెళ్ళొచ్చు. నెక్స్ట్కి వెళ్దాం. ఇది కూడా బాగుంది కదమ్మా.
ఇవి ఇవన్నీ కొంచెం ఫిఫ్ సిక్స్టీన్, సెవెంటీన్ ఆ రేంజెస్‌లో ట్విల్ ఇక్కత్ డిజైన్స్.
అచ్చా, చాలా బాగుంది.
దీనికి పల్లు.
రెండు వైపులా మనకి చక్కగా కంచి బోర్డరు, అంటే ట్విల్ పూర్తిగా ట్విల్ వచ్చింది.
ఆ! కంచి బార్డర్ వస్తుంది.
ఇంకా ట్వంటీ ఫైవ్ థర్టీ ఆ రేంజ్ వరకు కూడా ఉంటాయండి.
ఆ! అవి వే ఆ!
ఇది స్టార్టింగ్ ట్విల్లోకి వస్తుంది.
హ్మ్. హ్మ్.
అంత రేంజ్ వద్దు అనుకునేవారు దీనికి వెళ్ళిపోవచ్చు.
హ్మ్. అనుకునే వాళ్ళకి దీనికెళ్ళొచ్చు.
అవును,
కొంచెం ఇప్పుడు నా ఏజ్ వాళ్ళు ఇప్పుడు ఏమనుకుంటున్నారు, ఒక చీరలో ఒక ఫోటో వచ్చేస్తే ఇంకా చాలు.
అంతే అనుకుంటున్నారు.
ఇంకొక సిక్స్ కట్, నేను కూడా అలాగే అనుకుంటా అందుకే.
అవును,
అలాంటప్పుడు యూజ్ అవుతాయి.
మీకే అమ్మా, మీరు సాఫ్ట్వేర్ ఇంజనీర్లు, మీ జీతాలు ఎక్కువ, మీరు అలా అనుకుంటారు.
<laughs> ఇప్పుడెక్కడ జీతాలు ఆంటీ?
మేమైతే అలా అనుకోం కదా. మేమైతే చక్కగా ఒక చీర కొనుక్కున్నామంటే నేను కట్టాలి, దాచాలి, మళ్ళీ నేను మూడు రెండు మూడు సార్లు కట్టేసిన తర్వాత మా అమ్మాయికి ఎవరికైనా ఇస్తే వాళ్ళు కట్టుకోవాలి, వాళ్ళు కూడా కట్టేసిన తర్వాత మళ్ళీ వాళ్ళ పిల్లలకు కుట్టించాలి.
<chuckles>
ఇన్ని కావాలి.
ఇప్పుడెక్కడ జీతాలు ఆంటీ?
ఇది కూడా చాలా
ఇప్పుడు నేను కట్టుకొని మా మమ్మీకి ఇస్తాను. మా మమ్మీ కట్టుకుంటది.
అది చాలా బాగున్నాయి saris. Next orange and pink ఎప్పుడూ కూడా ఎవర్ గ్రీన్ అండి, చాలా బాగుంది.
ఆ!
ఆరెంజ్ అండ్ పింక్ మంచి కలర్ కాంబినేషన్, ప్లస్ నెమళ్ళ డిజైన్ చాలా అందంగా చేశారు ఈసారి.
హ్మ్.
అసలు ఈ రోజు చూపించిన శారీస్ అయితే పోచంపల్లి ఇక్కత్తులో అన్ని కొత్త డిజైన్స్,
చాలా కలెక్షన్ ఉంది. చాలా.
కొత్త కలెక్షన్.
హ్మ్.
ఈ బ్లాక్ కూడా చాలా బాగుంది. మనం బ్లాక్లో రెండు మూడు చూసామండి, అన్నీ బాగున్నాయి,
ఓ త్రీ ఉన్నాయి. నాకు చాలా నచ్చాయి. గ్రేస్‌లో.
చాలా బాగుంది. ఏదైనా నచ్చితే వెంటనే మీరు పిక్ తీసుకుని మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకో.
ఫోర్టీన్ థౌసండ్ ఫోర్ ఫిఫ్టీ అంతే.
దీని మీద మళ్ళీ మాకు ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్.
ట్వంటీ పర్సెంట్.
ఇదైతే అసలు ఇక్కత్ పట్టు శారీలానే ఉంది, ఇక్కత్ కాదు సారీ పటోలా శారీలానే ఉంది.
ఆ! ఇవన్నీ పటోలా. ఇవన్నీ నైన్టీన్ థౌసండ్ రేంజ్ ఉన్నాయి. Because designs అన్ని పటోలా డిజైన్స్ కాబట్టి వీటిపైన కూడా ట్వంటీ పర్సెంట్ ఆఫ్ ఉంది.
ట్వంటీ పర్సెంట్.
హ్మ్.
ఇవి కూడా చాలా క్లాస్గా ఉన్నాయి శారీస్.
హ్మ్.
ఫస్ట్ అయితే మంచి క్లాస్గా ఉన్నాయండి. మీకు నచ్చింది ఏదైనా ఉంటే వెంటనే తీసుకోవచ్చు. ఇవన్నీ కూడా డైరెక్ట్ వీవర్స్ నుంచి వచ్చిన శారీసే కాబట్టి మీకు మంచి మంచి కలర్ కాంబినేషన్స్ అనేవి దొరుకుతాయి
మంచి ప్రైసెస్.
కదా. ఇది కూడా బాగుంది, పళ్ళు బాగా చేశారు, చీర అంతా కూడా చాలా అందమైన వీవింగ్ ఇచ్చారండి.
ప్రైజెస్ కూడా. ఆ! పళ్ళు. బ్లౌజ్.
ప్లస్ చీరలో కలర్ కాంబినేషన్ కూడా మంచిగా వాడారు. Red colour blouse. Next పూర్తిగా రెడ్, ఈ మాదిరి రెడ్ ఈ వీవింగ్ చూసినప్పుడు మనకి పటోలాయే గుర్తుకొస్తుంది. సో ఇదే మాదిరి మీరు పటోలాకి వెళ్ళాలంటే ఆ ఫ్యాబ్రిక్ క్వాలిటీ బట్టి పాన్ పటోలా ఇలాంటివన్నీ కూడా ముప్పై ఇరవై ఎనిమిది అలా ఉంటాయి.
హ్మ్. హ్మ్.
సో మాకు అంతొద్దు, ఒక ఫిఫ్టీన్ నుంచి సిక్స్టీన్ ఆ రేంజ్లో మంచిగా చాలనుకుంటే మీకు ఆఫ్టర్ డిస్కౌంట్ ఇది వచ్చేస్తుంది కదా.
హ్మ్. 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 పళ్ళు చూడండి ఎంత బాగుంది.
ఇది కూడా చాలా బాగుంది.
బ్లౌజ్.
నెక్స్ట్ కలర్ ఇది కూడా చాలా బాగుంది. ఇప్పుడు ఇక్కడే బ్లౌజ్ డిజైన్ ఉంది కాబట్టి మీరు మీకు నచ్చినట్టుగా బ్లౌజ్ డిజైన్ చేయించుకుని చక్కగా మీరు హాయిగా కొరియర్ ద్వారా తెప్పించేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
ఇది కూడా చాలా బాగుంది. బ్రింజాల్ వంకాయ కలర్ అంటారు, వంకాయ రంగు, వంకాయ రంగుకి మంచి కంచి మెరూన్.
వంకాయ కలర్‌కి మరూన్. హ్మ్.
ఇది కూడా బాగుంది, మంచి డిజైన్. మిడిల్లో లైట్ కలర్ వచ్చి బార్డర్ రెండు వైపులా కూడా మనకి పటోలా శారీ బార్డర్ ఇచ్చారు.
హ్మ్. ఇంతకుముందు ఇట్లా కల్నేత రాకపోయేది. ఇప్పుడు వస్తున్నాయి కల్నేత కలర్స్ దీంట్లో కూడా మంచిగా.
ఓ కళ్ళనైతే కొంచెం మిక్స్ వస్తుంది.
ఆ! బాగా వస్తున్నాయి. ఇప్పుడు బాగా చేస్తున్నారు అంటే ఇక్కత్స్ అసలు. లాస్ట్ శారీ.
ఇది ఇంకా బాగుంది అసలు కదా, ఎందుకంటే మిడిల్లో ఇలాచీ గ్రీన్ ఇచ్చారు.
లాస్ట్ శారీ. ఆ!
ఆ పింక్ కూడా మంచి పింక్ అండి, ఏదో కొట్టొచ్చిన పింక్ కాదు, ఎరుపు గులాబీ రంగు రెండు మిక్స్ చేసిన కలర్ అది.
ఇది బ్లౌజ్. హ్మ్.
మీకు వీడియోలో కొంచెం అటు ఇటు ఉన్నా మీరు అడిగితే వీడియో కాల్లో కూడా చూపిస్తారు, ప్రాబ్లం ఏమీ లేదు.
హ్మ్. హ్మ్.
కానీ ఏ చీరకు ఆ చీర అండి, ఇప్పటివరకైతే చూసినంత వరకు అన్నీ బాగున్నాయి.
హ్మ్.
పద్నాలుగు వేల చేంజ్ నుంచి పంతొమ్మిది వరకు ఉన్నాయి.
Twenty percent twenty.
ప్రతి చీర మీద కూడా మీకు Flat twenty percent discount ఉంది. ఇవే కాకుండా ఇంక ఇలాంటి కంచిపట్టు చీరలు ఇవన్నీ కూడా కంచిపట్టు వచ్చేస్తున్నాయి. మీకు ఎవరికైనా శుభకార్యం ఉంటే కనుక ఇలాంటి వింటేజ్ పట్టులు నేను మళ్ళీ ఇంకొక వీడియో చేస్తాను. సో వింటేజ్ పట్టు నుంచి మొదలు పెడితే మరి జరీకోట, అలాగే వెంకటగిరి పట్టు, ఆ తర్వాత గద్వాల్ పట్టు అన్నీ ఉన్నాయి. వాటితో పాటు బడ్జెట్ రేంజ్ కూడా చాలా బాగుంటాయి. మీరు ఒకసారి స్టోర్ విజిట్ చేయండి కొత్త వాళ్ళైతే. ఈ నియర్లో ఉన్న వారందరూ కూడా మీరు మార్కెట్ దాకా రావక్కర్లేదు, ఆల్మోస్ట్ అన్నీ మంచిగా దొరుకుతాయి. క్వాలిటీ మెయింటైన్ చేస్తుంది హర్ష. ఇంకొకటి ఏంటంటే ఇక్కడే మనకి బ్లౌజ్ కూడా డిజైన్ చేయించేసుకోవచ్చు, అంటే స్టిచ్ చేయించేసుకుని హాయిగా తెప్పించేసుకోవచ్చు శ్రమ లేకుండా. ఒకవేళ కుదరకపోయినా టైంకి ఇవ్వలేకపోయినా ఈ పిల్ల పడుతుంది, మన సంబంధం కాదు అది.
<laughs> లేదు. ఇప్పటి వరకైతే డెడ్‌లైన్ ఎప్పుడు మిస్ అవ్వలే.
కానీ బొటిక్ అమ్మో ఏమైనా దీని బదులు ఒక పది బట్టలు కొట్లైనా పెట్టచ్చు చీరల షాపులు.
<laughs> నైట్ ఒ క్లాక్‌కి మెసేజ్ చేస్తారు. ఆంటీ నా బ్లౌజ్ అయిపోయిందా? నైట్ ఒ క్లాక్‌కి.
అది ఏమాత్రం అది టెన్షన్ మామూలుగా ఉండదు మాకు.
<laughs> ఆహా! అస్సలు.
అనుకున్న టైంకి అందకపోతే మిమ్మల్ని టార్చర్ పెడితే కానీ నిద్రట్టదు.
ఆహా! అస్సలు.
సో అయినా కూడా ఇప్పుడు ఈఎంఐ కాదు, ఎవరైనా బొటిక్ రన్ చేస్తే లేడీస్ ఇష్టంతో రన్ చేస్తున్నారంటే నిజంగా దాని మీద ఎంత లాభపడతారనే విషయం పక్కన పెడితే వీళ్ళని మెయింటైన్ చేసి వాళ్ళకి రూములు ఇచ్చి
జీరో పర్సనల్ లైఫ్. అదైతే చెప్పగలుగుతా.
అంతే. అసలు నిజంగా ఎంత టా టార్చరో ఉంటుంది దానికి.
జీరో. అస్సలు.
సో బొటిక్స్ వారిని కూడా కొంచెం మనం అర్థం చేసుకుంటూ వెళ్ళాలి. ఇక సరే, ఇంకా ఆ సెగ్మెంట్ తర్వాత మాట్లాడుకుందాం.
<laughs>
ఈ చీరలు అయితే చాలా బాగున్నాయండి. మీకు ఏదైనా నచ్చితే ఆన్లైన్ ద్వారా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. సంప్రదాయ డిజైనర్ స్టూడియోని నేను ఇప్పటి నుంచి హర్ష డిజైనర్ బాటిక్ గచ్చిబౌలి.
<laughs>
నేను స్క్రీన్ పైన నెంబర్ అన్నీ కూడా నేను ఇస్తాను, మీరు హర్షని కనెక్ట్ అవ్వచ్చు. Thank you.